ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తె- తెలంగాణకి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే కీలక అప్డేట్ అయితే ప్రకటించింది. సో మీరు చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలతో సో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా హెచ్చరికలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మూడు రోజులు భారీ వర్షాలు, పదకొండు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు వానలు, వాతావరణ శాఖ హెచ్చరిక విడుదల, ఎల్లో అలర్ట్ అయితే జారీ అయిందనమాట. హైదరాబాద్లో కూడా భారీ వర్షం అయితే రాబోతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారీ వర్షాలకు నిలయం కాబోతూ ఉన్నాయన్నమాట రాష్ట్రంలోని చాలా ప్రాంతాలు. అందుకే మూడు రోజుల పాటు భారీ వర్షాలంటూ తెలంగాణకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. సో ఇది మనకు అఫీషియల్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.